Given to all the public of Nellore city.
రెండు దఫాలుగా స్టార్ట్ చేయాలనుకుని స్టార్ట్ చేయటం జరిగింది. నిజంగా ఆ పిల్లలు, ఆ తల్లులను చూస్తుంటే నిజంగా ఎంతో ఆనందంగా ఉంది. అయితే ఈ బిల్డింగ్ని అఫీషియల్గా ప్లే గ్రౌండ్, ఈ బిల్డింగ్ని ఇనాగ్రేట్ చేయడానికి విద్యాశాఖ మంత్రి గారు 7వ తేదీ వస్తున్నారు. 6వ తేదీ ఈవినింగ్ వచ్చి 7వ తేదీ మార్నింగ్ యాక్చువల్గా ఈ స్కూల్ బిల్డింగ్ని ఇనాగ్రేషన్ చేయడం జరుగుతుంది. నిజంగా ఈ స్కూలుని ఇంత చక్కగా తీర్చిదిద్దిన అటు నారాయణ గ్రూప్ మా పిల్లలకి మరియు ఆ ఎన్సీసీ గ్రూప్ వాళ్ళకి నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఈ విషయంలో నెల్లూరు జాయింట్ కలెక్టర్ గారు వారే యాక్చువల్గా ఈ క్యాంపస్ ఇన్ఛార్జి. నేను కూడా ఒక స్కూల్ చేస్తాను అన్నాడు. ఆయన కూడా ఈరోజు బెంగళూరు, హైదరాబాద్లో చాలా చక్కగా బిల్డింగ్స్ కడుతున్నారు, డెవలపరు. ఆయన యాక్చువల్గా ఆనందపడి చేసి ఇప్పుడు ఆయన వచ్చాడు. మళ్ళా ఆయన మూలాపేట గర్ల్స్ హై స్కూల్ తీసుకున్నాడు. నిజంగా నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే ఒక స్కూలు మోడల్గా చేస్తే ఈరోజు దీన్ని చూసి ఆయన ఇప్పుడే వచ్చాడు. సార్ అంతకుముందు వచ్చాను సార్ 10 రోజుల క్రితం, మళ్ళీ ఇవాళ వస్తే మొత్తం రూపురేఖలన్నీ మారిపోయినాయి సార్, ఎలా చేశారన్నారు. ఆయన కూడా ఇప్పుడు యాక్చువల్లీ ఇది అయిపోగానే మూలాపేట గర్ల్స్ హై స్కూల్కి పోతున్నాం. ఆయన కూడా వాళ్ళ యొక్క మున్సిపల్ స్కూల్ చదువుతున్నారు.